Welcome to Riya's kitchen. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను chepala pulusu చేశానండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది. టేస్ట్ కూడా చాలా బాగా ఉందండి. మీరు కూడా ఇలాగే సింపుల్గా చేసుకోవాలనుకుంటే ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వంట రాని వారు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంతకంటే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ముందుగా రెండు కిలోలు చేప తీసుకున్నానండి. దీన్ని ఇప్పుడే ఫ్రెష్గా మార్కెట్ నుండి తీసుకొచ్చాను. మామూలుగా అయితే అందరూ మామూలుగా వాటర్తో కడిగేస్తారు తెలియక, అలా కాకుండా కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది నీచు వాసన రాకుండా ఉండాలంటే పసుపు ఉప్పు వేస్తే నీచు వాసన అనేది ఉండదండి. ఇట్లాగా పసుపు ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టుకోండి. తర్వాత దీనికి కావలసిన పదార్థాలను రెడీ చేసుకుందాం. రెండు ఉల్లిపాయలు, ఏడెనిమిది పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అలాగే రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఐదు స్పూన్లు కారం, ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, మసాలా పౌడర్. కొద్దిగా వాటర్ తీసుకుని మనం తీసుకున్న చింతపండుని నానబెట్టుకుందాం. దీనిని పక్కన పెట్టుకొని ఉప్పు పసుపు కలిపి పక్కన పెట్టుకున్న చేపల్ని మనం శుభ్రంగా కడుక్కుందాం.
ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేపల్ని మనం సింపుల్గా కలిపి పెట్టుకోవడమేనండి. అది ఎలాగో చూద్దాం. ముందుగా ఉల్లిపాయలు,
అలాగే పచ్చిమిర్చి, తర్వాత కొత్తిమీర, కరివేపాకు. కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే చేపల కూర కొంచెం స్మెల్ వస్తుంది కాబట్టి ఆ నీచు వాసన అనేది రాకుండా ఉండాలంటే కొత్తిమీర ఎక్కువ వేసుకోండి. అలాగే కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు,
అలాగే నూనె వేసుకోవాలండి. నేనైతే ఆరు స్పూన్లు వేస్తున్నాను, ఎందుకంటే నూనె ఎక్కువగా ఉంటే చేపల కూర టేస్ట్ చాలా బాగుంటుంది. నూనె వేసిన తర్వాత చేప ముక్కలు బాగా కలుపుకోవాలి. మనం నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకోవాలి. ముక్క మునిగేంత వరకు సరిపడా వాటర్ని పోసుకోవాలి.
ఇంతేనండి, చేపల కూర ఇలా సింపుల్గా కలిపి పెట్టుకోవడమే. ఇలా కలిపి పెట్టుకున్న కూరని మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకుందాము. ఇలా పెట్టుకున్న తర్వాత మూత పెట్టుకొని కొంచెం సేపు ఆగిన తర్వాత మనం లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. ఇలా కొంచెం ఉడికిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలాను వేసుకొని కలుపుకుందాము. గరిటతో కలపకూడదండి, మనం దీనిని కొంచెం అలాగ మూవ్ చేయాలి. తర్వాత లిడ్ పెట్టుకొని ఐదు నిమిషాలు ఉడకనివ్వండి.
ఐదు నిమిషాలు అయిందండి, చూద్దాం. ఆ కూర రెడీ అయిపోయింది. లాస్ట్లో కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వావ్, చాలా బాగా వచ్చిందండి. స్మెల్ అయితే అదిరిపోయింది.
అంతేనండి, సింపుల్. Thanks for watching.